అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సెప్టెంబర్ మూడో తేదీన ఈ రాశి వారి పూర్తిగా జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ రాశి వారి జాతక ఫలితాలు తెలుసుకుందామండి. ఇంకా ఈ రాశి వారి పూర్తిగా జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి వాక్చాతుర్యం, గణితం, విద్య ఇలాంటి అంశాలను రేపటి రోజున చాలా అద్భుతంగా రాణించబోతున్నారండి. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు చాలా తెలివితేటలతో అందంగా ఉంటారు. ఈ రాశి వారిలో ఎక్కువగా ఏంటంటే ఇతరులను అంటే బాగా నమ్ముతూ మోసపోతున్నటువంటి జాతకాలు కూడా లేకపోలేదు. మీపై ఎక్కువగా గ్రహాల యొక్క సంచారం అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా అనుకూలంగా మారబోతుందండి. ఇప్పటి వరకు మీరు ఏ పని అయితే ఇప్పటి వరకు చేయలేక సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతున్నారో దాని గురించి మీరు ఇక బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే సక్సెస్ఫుల్గా రన్ చేయబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటువంటి అవకాశం అయితే మీకు లభించబోతుంది. సాంప్రదాయమైనటువంటి ఆలోచన ఎక్కువ ఈ రాశి వారు కలిగి ఉంటారు కాబట్టి ఈ రాశిలో వారు అమ్మాయిలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టాలని చెప్పి చక్కగా చూస్తుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ను సాధించడానికి ప్రయత్నం చేస్తుంటారండి. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశి జాతకులు సిస్టమేటిక్గా ఉంటారండి. తక్కువ పెట్టుబడి అధిక ఆదాయం చూస్తారు. అయితే అధిక శ్రమతోని ధనార్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుకు వెళ్ళినటువంటి రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివిగా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏదైనా కృషితో అంటే కష్టపడి పనిచేయాలన్నటువంటి ఆలోచన తప్పన కలిగి ఉంటారు. జీవితంలో వీరు ఎంచుకున్నటువంటి లక్ష్యం వైపు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క ఊహ భావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందన్నమాట. ఇకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను తమ యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటుంటారు. ఆడవారి గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నారండి. అలాగే మగవారైతే అందుకు తగినటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువ చేస్తుంటారు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటు ఆరోగ్యం పట్ల చాలా చక్కగా జాగ్రహిస్తూ ఎటువంటి వ్యాధులు దరి చేరకుండా పడుతుంటారనమాట. ఇంకా శత్రువులకు అనుకూలంగా కార్యసాధన చేస్తుంటారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తుంటారు. మంచి చెడులను ఆలోచించి సరైన నిర్ణయం డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్స్కు అనుకూలంగా మీరు మలుచుకోవడంలో చాలా చాతుర్యం ఏర్పడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే అనుకున్నది సాధించే వరకు ఎలాంటి కష్టంలో సరే ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వంగా ఉండకుండా అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతుంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తారండి. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యత ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి సంపాదించుకోవడంలో వీరు ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తారనమాట.
సంగీతం వంటి కళల్లో కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని జ్యోతిష పండితులు సైతం చెప్తున్నారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుంది. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని అయితే స్టార్ట్ చేయలేరు. ఇకపోతే ఇక ఇతరులను ఈజీగా ఆకట్టుకున్నటువంటి వీరు వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరినీ కూడా సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. గౌరవ మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం పాటుపడుతుంటారు. ఇతరుల చిన్న మాట అన్నా కానీ సహించరు. కోపం ఎక్కువగా వస్తుంది. స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే దాదాపు అన్ని విషయాల్లో కూడా సక్సెస్ అవుతారండి. సమాజంలో వీరికి ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడం కానీ అసలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. ఎవరిని కూడా విసిగించరు. పరిస్థితులకు తగిన విధానంగా తమకు తాము మార్చుకునేటువంటి సందర్భ వీరికి బాగుంటుంది. ఇకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతిపెద్ద కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరు విన్నది నిజమేనండి, అసలు ఆలోచించకండి. ఇద్దరు ఆడపిల్లలు అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి కూడా ఎన్నో ఏళ్ళుగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీరు పొరుగువారు కావచ్చు, మీ ఆఫీసులో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఇలా మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారనమాట. కాబట్టి మీరు ముందుగా జాగ్రత్త తీసుకోవాలండి, లేదంటే చాలా నష్టపోతారు. అలాగే ఇద్దరు ఆడ ఒక ఒక మగ మనిషి అన్ని నష్టం చేస్తూ చూడాలని చూస్తారు. మీరు విన్నది ఏంటి, ఎలాగా వారిని ఎలాగ గుర్తించాలి, అసలు వాళ్ళు ఎవరు, మా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి మీరు కూడా ఆలోచిస్తున్నారు కదా. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో కావచ్చు, ఆఫీసులో మీరు ఎంత క్లోజ్గా ఉండి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, బిజినెస్ చేస్తుంటే అక్కడ నుండి కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉండే పొరుగు వ్యక్తులు కావచ్చు, ఎన్నో రకాల ఎంతోమంది వ్యక్తులు కొంత చూసి అసూయపడుతూ సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడు కూడా అంటే సంతోషంగా ఉన్నటువంటి ఓర్వలేనటువంటి వ్యక్తులు నాశనం అవుతారా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఎన్నో కళ్ళతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనాన్ని చూడడానికి వారు బాగా ఎప్పుడెప్పుడా అని చెప్పి తహతహలాడుతున్నారు. కాబట్టి ఈ వ్యక్తుల యొక్క ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గుర్తించి వారికి వీలైనంత వరకు దూరం పెట్టండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఏదైనా హాని తలపెట్టేటువంటి ముప్పు నుంచి మీరు తప్పించుకునేటువంటి అవకాశం లేదంటే ఈ రాశి జాతకులు కొంచెం కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అవి మీకు అన్ని శుభ ఫలితాలు కలిగేలా చేస్తాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, ఈ సమస్యల బాధల నుండి బయటపడతారు. అందుకే ఏ రంగంలో ఉన్నవారైనా కానీ ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాలు కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున ఆడంబరం లేనటువంటి పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం ఇటువంటి అన్నీ బాగా మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహ ద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన, లక్ష్మీదేవి పూజల వలన సమస్యల నుండి మీరు అధిగమిస్తారు. అలాగే గురువారం చేసేటువంటి విష్ణు పూజ మీకు చాలా బాగా మేలు చేస్తుంది. గురువారాల్లో ఆలయాల్లో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు, అలాగే మిఠాయిలు, స్వీటు బాక్సులు పంచండి.
గురువారం ఉపవాసం పాటి పాటించడానికి ప్రయత్నించండి. మంగళ శనివారాలు, పౌర్ణమి రోజులు హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. ఇంకా ఎరుపు రంగు ఏవైనా కానీ పుష్పాలున్నా కానీ ఇటువంటివి కూడా చక్కగా స్వామికి అర్చన చేసేందుకు ఉపయోగించుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది ఒక రోమాల్ని మీ జీవితంలో ఉంచుకోండి. అంటే మీ లక్కును తీసుకొస్తుంది, అదృష్టాన్ని పొందగలుగుతారు పొందగలుగుతారు. ఆలయంలో పురోహితులకు బెల్లము, నువ్వులు, బెల్లం దానం చేయండి. మీకు చెడు నుండి బయటపడే యోగం ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దికాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. అద్భుతంగా లాభాల బాట పడుతుంది. గణపతి ఆరాధన వల్ల రేపటి రోజున మీకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అధిగమించేందుకు మీకు రేపటి అలాగే ఎదుర్కోబోయేటటువంటి కోల్పోతున్నటువంటి కొన్ని విషయాలను ఏదైనా కానీ అంటే ఏదైనా ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటువంటి విధంగా మిమ్మల్ని హాని చేసి గురి చేసే విధంగా మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా కూడా బయటపడతారు. ఈ రాశి వారి పైన శని ప్రభావం కూడా చాలా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి. దీంతో పాటు శుక్రవారం కూడా అదృష్టమైన రోజు. మంగళవారం మాత్రం మీకు కొంచెం ఏంటంటే ఒక పని స్టార్ట్ చేసుకునే ముందు కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అసలు చేయకండి. అలాగే శనీశ్వరుడి క్రమం తప్పకుండా ఆరాధిస్తూ ఉండండి. శని భగవానుడికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యల నుండి, ఇబ్బందుల నుండి రిలీఫ్ను పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని కూడా ఆరాధించుకోండి. ఇలా చేస్తే మీకు మరిన్ని ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ రాశి వారు ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాగితో చేసినటువంటి దుర్గామాత యొక్క లాకెట్ను ధరించుకునేందుకు ప్రయత్నించండి. దుర్గామాతను కూడా క్రమం తప్పకుండా పూజించుకోండి. దుర్గామాత మంత్రాల సూత్రాలతో ఆరాధించడం వల్ల ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి జాతకం అద్భుతంగా మారిపోతుంది. కోరుకున్నట్టు దెబ్బనటువంటి గురించి తప్పించుకుంటారు. కాబట్టి కష్ట నష్టాల నుంచి బయటపడాలంటే మాత్రం ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను నిత్యం పూజించుకోవాలి. అప్పుడు ఎలాంటి సమస్యలు కూడా మీకు దరిచేరవు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు తెలుసుకోవాలండి. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాల అంటే ఒకరొక గ్రహం అనేది అనేక రకాల మార్పులు తీసుకురాబోతుంది. ఇంతకు మీ జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టం అనేది తీసుకురాబోతుందో తెలుసుకోండి. మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు మీరు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనమైతే తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. భావోద్వేగాలు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. క్రమబద్ధమైనటువంటి జీవనశైలిని కలిగి ఉంటారు. శిష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు. గొప్ప అంటే ఏదైనా తెలివి అనేటువంటి మంత్రి మాటలతో ఎదుటి వ్యక్తులను సులభంగా నవ్విస్తూ వారి యొక్క ప్రతి ఒక్కరిని కూడా అంచనా వేస్తారనమాట. ఎదుటి వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి ప్రయత్నిస్తుంటారు. ఏ పనిలో కానీ పరిమితి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకం అని చెప్పి మనం నమ్ముతారనమాట.
వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కొక్కసారి అహంకారులుగా కూడా పిలుస్తుంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించే స్వభావం అనేది అహంకారంతో లోపల ఉండేది ఎవరికి కూడా కనిపించదు అనమాట. కాబట్టి విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పుడు కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయం వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలు పరిష్కరిస్తారు కానీ మీ సమస్యలు మాత్రం మీరు పరిష్కరించుకోలేరు. అయితే మీ కష్టాలు తీర్చడానికి గొప్ప మార్గదర్శకం అయితే రేపటి రోజున వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయంలో చాలా ఎక్కువగా తటస్థంగా ఉంటుంది రేపటి రోజున. కాబట్టి కొంచెం మీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ విలువను తగ్గించుకోవడానికి మీరు ఇష్టపడరు. అయితే మీకు గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. వ్యాపారం చేసే వారికి వ్యాపారం మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయబోతున్నారు. అలాగే మీకు బిజినెస్ చేసే వ్యక్తులు అయితే మంచి ప్రాఫిట్స్ కూడా అందుకుంటారండి. రేపటి రోజున మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు అయితే తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయం. అలాగే చేపట్టినటువంటి ప్రతి బిజినెస్లో కూడా విజయాన్ని అయితే సొంతం చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయాన్ని వ్యాపారాన్ని మరింత విస్తరించేలా చేసుకోండి. తర్వాత లాభాలు మీకు వస్తూనే ఉంటాయి. అలాగే డబల్గా లాభం అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి ఎంతో మంచి సమయం, ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నటువంటి రాశివారు రేపటి రోజున కొత్త కొత్త బ్రాండ్లను కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఈ విధంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆదాయం చక్కగా వస్తుందండి. వ్యాపారాలు చేసే వ్యక్తులకైతే బాగా బ్రహ్మాండం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అనేక లాభాలు అయితే పొందబోతున్నారు. అలాగే కెరియర్లో మా అపారమైన ఫ్యూచర్లు పొందబోతున్నారు. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ రాశి వారికి అంత మంచి జరగాలంటే దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవం తోడుండి మీకున్న కష్టాల నుంచి బయటపడేసే మార్గాలను అయితే దైవం మీకు చూపిస్తాడు. కాబట్టి నమ్మకంతో భక్తితో దైవారాధన చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే.